ఈడ వెంచర్ అన్న నా ఒక్క నిమిషం అట్లా అన్న ఒక్క నిమిషం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆన్ చేయండి.
మీరు ఇటు చూడండి రమేష్ అన్న, ఇటు చూడండి. అందరు ఇటు చూడండి.
ప్రత్యేకంగా ఇది మనకు ఎంతో రిస్క్ తీసుకొని ఇప్పించారు నువ్వేనా? అందరం కూడా రుణపడి ఉండాలి. ఆడ మాట్లాడతాను దూరం, ఇంత దూరం కొద్దిగా వెంచర్ రోడ్ అని ముందర రాని కదా, మీరు మీరు ఫోటోలలో అడ్డం దిగితేనా
మనోళ్ళంతా పక్కకు రండి.
మా కమిటీ మెంబర్ మేడం పేరు చెప్పుకుంటారు సార్, మా కమిటీ మెంబరు ఈ మేడం ఒక కమిటీ, నలుగురు మహిళలే వేసాము. అంతకుముందు ఒక్క కమిటీ మెంబర్ కూడా మహిళలు లేకు. ఫార్టీ పర్సెంట్ ఆల్రెడీ ఇచ్చినాం. అటు అటు తిరగండి.
అంటే ఇట్నే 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 కరెక్ట్.
Claps. Thank you very much.
Thank you అండి. ఇంకా రైట్ అనిపిస్తుంది ఇప్పుడు. లేకపోతే మాకు ఎప్పుడు చీకటి చీకటి ఉండేదా, భయపడేది మేము అందరం.
గడ్డి పెరిగినప్పుడు అయితే ఇక్కడ చుట్టూ నైట్ డ్యూటీ చేస్తాం కదా, పాములు దొంగలు దాచుకున్నా పాములు వెళ్తాయి అనేది ఎక్కడ అనేది.
కొంచెం ధైర్యంగా వచ్చి ఇక్కడ కూర్చుంటున్నాం అనమాట.
అమ్మ రండి మీరు, రండి అమ్మ. కొద్దిగా ప్రెస్ కవర్ కావాలి ఇది.
సరే, ప్రెస్కి వస్తాయా?
ఈరోజు Suguna Suguna smart city residents welfare and development society Bibigudem నందు మా వెంచర్ సభ్యులందరం మేము కోరిన కోరిక మేరకు ఎంతో విశాల హృదయంతో వేణారెడ్డి గారు మాకు ఇక్కడ లైటింగ్ సెంట్రల్ పార్క్, ఇది పెద్ద దాదాపు రెండు ఎకరాల పార్క్ ఇది. ఈ ఈ మా వెంచర్లో ఇది బొడ్రాయి అనుకోండి, ఇక్కడ ఒక్క లైట్ తోటి చుట్టూ ఇండ్లకు లైట్ వస్తుంది. రాత్రిపూట మేము గస్తీ తిరుగుతుంటాము దొంగల దొంగల భయానికి. అట్లాగే ఇండ్లకు కూడా అందరికీ లైట్ కూడా వస్తుంది. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏ రాత్రైనా తిరగటానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల మాకు ఎన్నో రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఈ సందర్భంగా మాకు ఈ లైట్లు సాయం చేసినందుకు వేణారెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఇప్పుడు
ఈరోజు సూర్యాపేట మున్సిపాలిటీలో మూడో వార్డులో ఉండబడిన Suguna smart city residents welfare association వారి కోరిక కోరిన మీదటనే ఈ లైట్ విషయం కానీ ఇంకా ఓపెన్ జిమ్ కూడా అడిగినారు. ఇంకా కొన్ని సమస్యలు, మౌలిక వసతుల విషయంలో కొన్ని సమస్యలు మన ప్రియతమ నాయకులు మాజీ మంత్రివర్యులు సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ దామోడి గారి దృష్టికి గత సంవత్సరం రమేష్ రెడ్డి గారి అధ్యక్షతన ఇక్కడ ఉండబడిన ఇబ్బందులను దామోదర్ రెడ్డి గారికి అయితేంది, యువ నాయకులకు సర్వోత్తమ రెడ్డి గారికి అయితే తెలియజేయడం జరిగింది. దామోదర్ రెడ్డి గారి ఆదేశంతో నేను అధికారులతో మాట్లాడి ఈ హైమాస్ట్ లైట్ కానీ, తర్వాత అక్కడ అవుట్ పోస్ట్లో కూడా ఒక పోలీసుది కూడా మరి చెప్పి ఉంటిని, వస్తుంది
వస్తుంది మధ్య మధ్యలో వస్తుంది, రావట్లేదు కానీ చెప్పాము మొన్న మళ్ళొకసారి మళ్ళొకసారి
చెప్పిన ఈ దొంగల భయం ఉందంటే లాస్ట్ టైం ఖచ్చితంగా దాన్ని రెగ్యులర్గా పోలీసు వచ్చినట్టుగా పోలీసు వారితో కూడా మాట్లాడి తప్పకుండా మీకు ఆ ఇబ్బంది కూడా మా వంతు అయ్యే పని తప్పకుండా ఈ కార్యక్రమం ఏ కార్యక్రమం మీరు మాతోటి అయ్యే పని ఏదైనా మా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా మీ సమస్యలు పరిష్కరిస్తానికి ముందుంటామని చెప్పి మా పార్టీ కాంగ్రెస్ పార్టీ పక్షాన మీ అందరికీ చేతులు జోడించి సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. మేము సర్వీస్కే అంటే సేవకే పనిచేయాలని ఒక ఒక దృక్పథంతో పనిచేసుకుంటూ పోతా ఉన్నాం. దామోదర్ రెడ్డి గారి కాడ మేము నేర్చుకుంది కూడా అదే, ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజల మధ్యలో మమేకమై పనిచేసినప్పుడే ఎవరికైనా గుర్తింపు వస్తుంది. ఏ గుర్తింపు వచ్చినా రాకున్నా ప్రజల మధ్యన ఉంటే ప్రజలు కూడా మనం అదే విధంగా ప్రేమిస్తారు, అభిమానిస్తారు. కాబట్టి ప్రజలతోటే మమేకం ఉండాలని వారు చెప్పిన మాటలతోటే ఆయన స్ఫూర్తితోటే ఈ ఏ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతున్నామని కూడా తెలియపరుస్తాను. ఇంకో విషయం అంత చెప్పినా చెప్తున్నా, బతుకమ్మ శుభాకాంక్షలు.
Thank you
ఇదే correct.
ఈరోజు
better late than never.
Bathukamma శుభాకాంక్షలు. ఈరోజు ఐదో రోజు అనుకుంటా బతుకమ్మ.
ఇప్పుడు ఉన్నాయి సార్, అయిపోలే. మీరు వచ్చిర్రని ఇటు వచ్చారు.
అయ్యో డిస్టర్బ్ చేసిన.
ఏం లేదు, ఒక్క పాట వినుకోండి మీరు.
మొన్న
అయిపోయింది అయిపోయింది సార్. సార్
మొన్న బతుకమ్మ ఎంగిల్పు బతుకమ్మ స్టార్ట్ అయినాడు సూర్యాపేట మున్సిపాలిటీలో నలభై రెండు చోట్ల బతుకమ్మ సంబరాలు బ్రహ్మాండంగా జరిగినాయి. నాకు తెలిసి మీ దీంట్లో కూడా బ్రహ్మాండంగా అయ్యుండొచ్చు. కాకపోతే అన్ని అన్ని చోట్ల పోకున్నా కూడా ప్రతి దగ్గర అన్ని ఏర్పాట్లను కూడా దామోదర్ రెడ్డి గారి నాయకత్వంలో మా సర్వోత్తమ రెడ్డి గారి సూచనలతోటి అన్ని ప్రాంతాల్లో కూడా బతుకమ్మ ఘాట్ల కాడ మున్సిపల్ సిబ్బందిని పెట్టి శానిటేషన్ కానీ పోలీసు సహకారం తీసుకొని ముందు రోజు నుంచి కూడా ఆ ట్యాంక్ బండ్ అంతా కూడా అధికారులు తీసుకొని ఆ ట్యాంక్ బండ్ కూడా అక్కడ ఎనిమిది పాయింట్లు ఉన్నాయి, అవన్నీ కూడా తిరిగి అక్కడంతా కూడా శుభ్రం చేయించడం. అన్ని ఎక్కడ జరిగినా కూడా ఆ నలభై రెండు చోట్ల కూడా మున్సిపాలిటీ కమిషనర్ గారితో ప్రత్యేక ఆదేశాలు మేము ఇచ్చుకుంటూ ముందుకు తీసుకుపోయినాం. రేపు సద్దుల బతుకమ్మ కూడా దిగ్విజయంగా అంత అంటే అంతకంటే పెద్ద ఎత్తున డీజే పర్మిషన్ లేకున్నా కూడా గౌరవ ఎస్పీ గారిని మేము కోరగానే నేను కోరినాను, సార్ ఇక్కడ తెలంగాణలో ఆడపడుచులకు ప్రత్యేకమైన పండుగ ఈ బతుకమ్మ పండుగ వారు ఆనందంగా వాళ్ళు అందరితోటి మమేకమై ఈ తొమ్మిది రోజులు ఈ బతుకమ్మ ఉత్సవాల్లో అందరు మహిళలు ఒక్కకాడ జమై ప్రతి కూడలో కూడా ఇక్కడ బతుకమ్మ ఆడే సాంప్రదాయం మన తెలంగాణలో ఉంది కాబట్టి ఆ డీజే పర్మిషన్ మగపిల్లలకి ఇవ్వకుండా అవసరం లేదు మాకు. కానీ గణేష్ అప్పుడు కూడా చెప్పినాను, మగపిల్లల విషయంలో నేను ఎక్కడ కూడా డీజేలు ఇప్పేయలేదు. కానీ మొన్న బతుకమ్మ మాత్రం ఇప్పించిన. రేపు సద్దుల బతుకమ్మ కూడా అన్ని చోట్ల ఇవ్వాలని చెప్పి నేను ఎస్పీ గారిని మొన్న కలిసి దీనికి thanks చెప్పుకుంటూ కొత్తగా అడిగినాను. ఎక్కడైతే బతుకమ్మ ఆడుతారో ప్రతి చోట కూడా డీజే పర్మిషన్ ఏమని చెప్పి వారి కోరినాను. వారు తప్పకుండా కూడా ఆ కోరిక తీరుస్తానని చెప్పి నాకు మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా మీరు డీజే పెట్టుకున్నా మీకు అవకాశం నేను అది మాట్లాడతాను. అంటే ఆ ఒక్కరోజు మీరు ఆ సాయంకాలం ఆ టూ త్రీ అవర్స్ మీరు ఆనందంగా గడుపుతారు కాబట్టినే మీకు ఆ స్వేచ్ఛ ఆ వాతావరణం ఉండాలని ఆ ప్రయత్నం చేసినాను. మరొకసారి అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు, రాబోయే దీపావళి శుభాకాంక్షలు. ఎల్లవేళ ఎల్లవేళలా మీకు అందుబాటులో మేము ఉంటామని చెప్పి ఒక మరొకసారి తెలియపరుస్తూ మాకు అన్న పెద్దన్న మా రమేష్ అన్న ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటాడు. రమేష్ అన్న కోరిక ఘోరంగానే చిన్న కోరికలే, పెద్ద కోరికలేం కాదు. ఓపెన్ జిమ్ కూడా తొందరలోనే ఇప్పిస్తానని కూడా చెప్పి
జై దామన్న, జై దామన్న, జై దామన్న, జై దామన్న.
ఇంకా ఇంకేమైనా మీ సమస్య, వాటర్ సమస్య కూడా రేపు పొద్దున కమిషనర్ గారితో మాట్లాడతా. ఈ లేబర్ కూడా మున్సిపల్ సిబ్బంది వచ్చినట్టుగా.
నీళ్ళు పోస్తారు లైవ్గా. మట్టి పోసాక. అయినా.